ఫ్రెండ్స్, నేనైతే కట్ చేస్తున్నా చూడండి, నాకైతే రాదు. అబ్బా.
అవి కూడా గడ్డి కూడా తీయమ్మా.
గడ్డి కూడా తీస్తున్నా అంట, మా ఫ్రెండ్ తిడుతుంది. ఆగండి, ఎర్ర ఎర్రగా ఉన్నాయి కదా స్వాతి.
ఎర్రగున్నాయి.
అబ్బా, మనకి ఏది రాదు పని.
ఉన్నా అంటే ఉన్నాం. పీకుదాం దబ పీకి లాస్ట్.
ఫ్రెండ్స్, నాకైతే అస్సలు పీకడానికి రావట్లేదు.
రావట్లేదు.
మా ఫ్రెండ్ పీకేస్తుంది,
నేను తీసుకుంటా.
ఓకేనా? ఇదైతే గోంగూర మొత్తం తీస్తున్నా. దీంతో పాటు చూడండి గడ్డి కూడా పీకినా అని తిడుతుంది అది. ఓకేనా?
పాపం గడ్డి బరువులు ఉంటాయి, దాని లేకుండా వేసి.
నువ్వు పీకుదురా. నాకు కనిపించట్లేదా అమ్మా? తోటకూర, పాలకూర, మెందం కూర, బచ్చాల
వాళ్ళు ఉన్నాయా మీ దగ్గర?
ఫ్రెండ్స్, మీకు ఆకుకూర కావాలా? నేనైతే ఇప్పుడు తోటకూర తర్వాత గోంగూర తీసుకోబోతున్నా. మీకు కూడా కావాలంటే చెప్పండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, గూగుల్ పే చేయండి అమౌంట్, నేను మీకు కొరియర్ చేస్తా ఆకుకూరలు. ఓకేనా? తోటకూర, పాలకూర, మెంతం కూర, చుక్కకూర అమ్మా, చుక్కకూర. వదిలే, ఇంకా ఓవర్ యాక్టింగ్ ఎక్కువైంది కదా ఫ్రెండ్స్ నాది. Friends, welcome to my channel Smily Banu Vlogs. Friends, ఈరోజు మేము ఆకుకూర తోటకు తెచ్చినాం. అన్ని ఆకుకూరలే ఉంటాయి ఇక్కడ. టమాటా నారు కూడా వేసిర్రు, టమాటా నారు, పచ్చిమిర్చి నారు, తర్వాత ఆకుకూరలు, మొత్తం ఆకుకూరలు. ఇదిగోండి, ఇది మొత్తం బంతి నారు కూడా వేసారండి. నేను చూపిస్తాను. ఇదిగోండి, ఇదంతా అదే. ఎంత బాగుంటుంది అంటే ఫ్రెండ్స్, మనం దగ్గర ఉండి కట్ చేసుకోవచ్చు అనమాట. వాళ్ళు చాలా ఎక్కువ ఇస్తారు బయట కంటే కూడా. మీకు చెప్పాను కదండి నేను ఆకుకూర తోటకు కూడా తీసుకొస్తానని. ఈరోజు అక్కడికి వచ్చినాం. నేను ఇప్పుడు గోంగూర తర్వాత కొత్తిమీర రెండు తీసుకుంటున్నా. ఇప్పుడు తోటకూర గోంగూర కట్ చేసే చూపిస్తాను. ఆల్రెడీ వాళ్ళు కొత్తిమీర కట్ చేసి ఇచ్చిర్రు. ఇప్పుడు గోంగూర మేము కట్ చేసుకుంటాం చూడండి. ఓకేనా? తోటకూర ఎంత ఫ్రెష్గా ఉందో చూడండి. అసలు మీరు నమ్మరు, మా ఏరియాలో అయితే ఇట్లా ఇట్లా వచ్చినామంటే వాకింగ్కి మనకి ఏ ఆకుకూర కావాలంటే ఆకుకూర తీసుకుపోవచ్చు. చూడండి తోటకూర ఎంత ఫ్రెష్గా ఉందో, చాలా చాలా బాగుంది. ఇదేమో పాలకూర, ఇది పాలకూర, ఇది తోటకూర వేసారండి ఇక్కడ. తర్వాత మీకు చూపిస్తాను చూడండి. పుండుకూర దగ్గరికి వెళ్తున్నాం ఇప్పుడు మనము. ఇదిగోండి, ఇదేమో చుక్కకూర, ఇదేమో చుక్కకూర అండి. అవును, ఇదంతా చుక్కకూర ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగుందో, చిన్న చిన్న. ఇట్లా వచ్చినప్పుడు మేము చాలా లమ్స్ ఆకుకూర తీసుకుంటాం అనమాట. ఇదంతా చూడండి ఆకుకూర తోటలు ఇవన్నీ. ఇదంతా అక్కడేమో తోటకూరనే వేసిర్రు, అది కూడా ఫ్రెష్గా ఉంది చూడండి.
అసలు సూపర్గా ఉంది తోటకూర మాత్రం, భలే ఉందన్నమాట. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో. గోంగూర తోట దగ్గరకు వచ్చేసిన. గోంగూర తోట కాడ కాపుగాసా. భయపడకండి, మా ఫ్రెండ్ మ్యూజిక్ ఇస్తుంది. ఇదిగోండి ఇదంతా ఎర్రపుండు కూర. ఎర్రపుండు కూర అంటే ఇష్టం ఉన్న లైక్ చేయండి. కట్ చేస్తున్నావా? స్పీడ్ స్పీడ్ కట్ చేయి.
ఇదంతా మొత్తం అది ఉంది.
గడ్డి ఉందా?
గడ్డిలో గడ్డి కోసుకుపోతున్నాను.
నేను కట్ చేస్తానే ఫ్రెండ్స్. నేనైతే కట్ చేస్తున్నా చూడండి, నాకైతే రాదు. అబ్బా
అవి కూడా గడ్డి కూడా తీయమ్మా.
గడ్డి కూడా తీస్తున్నా అంటే మా ఫ్రెండ్ తిడుతుంది. ఆగండి, ఎర్ర ఎర్రగా ఉన్నాయి కదా,
ఎర్రగా ఉన్నాయి.
అబ్బా మనకి ఏది రాదు పని.
ఉన్నా అంటే ఉన్నాం
అంతే.
ఎన్ని నిమిషాలు చేయాలా?
ఎంతసేపు వస్తుందో చూడండి.
పీకుదాం తప్పదా పీకి లాస్ట్.
ఫ్రెండ్స్ నా వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ మీద ఖచ్చితంగా ప్రెస్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్ నాకైతే అస్సలు పీకడానికి రావట్లేదు.
రావట్లేదు,
మా ఫ్రెండ్ వీకేస్తుంది,
నేను తీసుకుంటా.
ఓకేనా? ఇదైతే గోంగూర మొత్తం తీస్తున్నా. దీంతో పాటు చూడండి గడ్డి కూడా వీకినా అని తిడుతుంది అది. ఓకేనా?
పాపం గడ్డి బరువులు ఉంటాయి, దాని లేకుండా వేసి.
నువ్వు పీకుదురా మెల్లగా. ఇదంతా గోంగూరనే చూడండి. ఎర్ర పుండుకూర అంటే చాలా ఇష్టం చాలా మందికి. ఇదిగోండి ఒక్కసారి ఇక్కడ కొండ చూడండి ఫ్రెండ్స్ ఎట్లా ఉందో. ఇక్కడ మొత్తము నెమలీలు ఉంటాయి అన్నమాట. నెమలీలు, కుందేళ్ళు అవన్నీ కూడా చాలా ఉంటాయి. ఉంటే పులులు కూడా ఉంటాయేమో, కోతులు ఉంటాయి. ఇట్లా
పులులు మమ్మల్ని చూసి పారిపోయినాయి.
మనల్ని చూసి పారిపోతుంది. కుళ్ళు జోకులు వేస్తుంది ఫ్రెండ్స్ మా ఫ్రెండ్. అక్క మంచి కోయక
ఇట్లా కన్నా ఎందుకు వస్తారా చూడు.
ఓకే ఓకే బాగా కట్ చేస్తున్నావు. మనకి ఎంత కావాలంటే అంత కోసుకోవచ్చు, కానీ వాళ్ళు లేనప్పుడు కోసుకోవచ్చు అనమాట. కట్ చేస్తుంది చూడండి ఫ్రెండ్స్. ఇది మొత్తం పుండుకూరనే అనమాట. ఇదంతా పుండుకూర తోట. మొత్తం అన్ని ఆకుకూరలు కూడా మనకి ఇక్కడ అవైలబుల్ ఉంటాయి. మీ దగ్గర ఇట్లనే ఉంటాయా ఫ్రెండ్స్? ఇట్లనే వేసి ఉంటారా? ఒకవేళ వేసి ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ కొండ మీద అయితే నెమలీలు ఉంటాయి, కోతులు, తర్వాత పులులు, చిరుత పులులు, పాములు, నెమలీలు. వర్షం పడితే నెమలీలు బయటకు వచ్చి మరి అరుస్తుంటాయి. అబ్బా అది భలే ఉంటుంది. చాలా
ఎంతనేనా?
తెంపు తెంపు.
వస్తున్నాను చూడండి, ఒక్కొక్కటి ఒక్కొక్కటి విక్కుతున్నా, ఎందుకంటే దీంతో పాటు గడ్డి కూడా వస్తుందన్నమాట. అందుకోసమని కొంచెం వర్షం పడింటే మనకు కొంచెం బాగుండేది. వర్షం లేదు కాబట్టి కొంచెం గడ్డి ఏమంటారు, నేల అనేది గట్టిగా ఉందన్నమాట. ఏమంటారే గట్టిగా అంటే ఏదో అంతా ఫారెన్ నుంచి వచ్చిన దానిలాగా ఫీల్ అవుతున్నా కదా నేను ఏదో ఫారెన్ నుంచి వచ్చిన దానిలాగా మాట్లాడుతున్నా కదా. ఏమో స్వాతి, ఎప్పుడు పొలం పనులు చేసిందని కాదు కదా.
పడుకో, పరిపేసుకొని ఇంత
వద్దులే, మళ్ళీ ఎప్పుడైనా తీసుకొస్తాం. కానీ ఇక ఫ్రెండ్స్, నేను కట్ చేసిన ఇప్పుడు దాకా ఇది. ప్లీజ్ నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ మీద ఖచ్చితంగా ప్రెస్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఈరోజు ఆకుకూర తోట చూపిస్తా అన్న, మీకు చూపిస్తున్నా. ఇదంతా కూడా ఆకుకూరనే. పాలకూర, తోటకూర, చుక్కకూర, మెంతం కూర, కొత్తిమీర, పుదీనా ఒకటి ఉండదండి ఇక్కడ, తక్కినవన్నీ కూడా మనకి ఇక్కడ అవైలబుల్లో ఉంటాయి. మెంతం కూర, తర్వాత బచ్చల కూర అయితే ఒకటి నాకు ఎప్పుడు కనిపించలేదు ఇదనమాట. మా ఫ్రెండ్ అయితే వస్తుంది, నేనైతే కూర్చున్నా పురుసత్గా. ఓకేనా ఫ్రెండ్స్? మా ఫ్రెండ్ తోటకూర దొంగతనం చేస్తుంది చూడండి,
గబ్బు మొక్కదానా,
తోటకూర కట్ చేస్తుంది.
నాకు వద్దే వద్దు అసలుకి.
లే ఒకటి చెప్పిందిలేండి, డబ్బులు ఇచ్చినామండి దీనిలో కూడా. మెల్లగా పాములు ఉండండి స్వాతి. చాలే రావే కదా.
అనిపిస్తున్నాయి నువ్వు.
ఆకులలో నేను కనిపించట్లేదా అమ్మా? తోటకూర, పాలకూర, మెంతం కూర, బచ్చల కూర, కొత్తిమీరమ్మ.
అవలు ఉన్నాయా మీ దగ్గర?
ఫ్రెండ్స్, మీకు ఆకుకూర కావాలా? నేనైతే ఇప్పుడు తోటకూర తర్వాత గోంగూర తీసుకోబోతున్నా. మీకు కూడా కావాలంటే చెప్పండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, గూగుల్ పే చేయండి అమౌంట్, నేను మీకు కొరియర్ చేస్తా ఆకుకూరలు. ఓకేనా? తోటకూర, పాలకూర, మెంతం కూర, చుక్కకూర అమ్మా, చుక్కకూర. వదిలే, ఇంకా ఓవర్ యాక్టింగ్ ఎక్కువైంది కదా ఫ్రెండ్స్ నాది. మేము ఆకుకూరలు కట్టలు కూడా కడుతున్నామండి చూడండి. ఓకేనా? చలో
ఉండు బేబీ, తీయాలంటే ఇవి కట్టుకోవాలి కదా బేబీ, ఇవి రాలిపోతున్నాయి.
ఇంటి ఏమైనా తీద్దాం పావే.
ఇవి ఒక తీయడానికి కాదు నేను తీసేది. ఇంకో ప్లాన్ ఉంది,
ప్లాను ప్లాన్ అంట ఫ్రెండ్స్, మా ఫ్రెండ్ చూడండి ప్లాన్ అంటుంది.
ప్లాన్ ప్లాన్
ఓకే ఓకే, నీ ప్లాన్ కంప్లీట్ చేయండి. కట్ట కడుతుంది మా ఫ్రెండ్.
ఏ ఊకొస్తుంది.
వస్తలేదు ఫ్రెండ్స్. కట్ట కూడా కట్టింది చూడండి ఆకురకి. అది భలే సిగ్గుపడుతుంది మా ఫ్రెండ్ ఈరోజు ఎందుకో. హాయ్ చెప్పు స్వాతి, హాయ్ చెప్పు.
హాయ్.
హాయ్. వెళ్తున్నాం ఫ్రెండ్స్ ఇంటికి. ఫోన్లు వస్తున్నాయి అనమాట అప్పుడే మా ఫ్రెండ్కి. అది చూడండి ఆకుండా ఎట్లా నడుస్తుందా ఫ్రెండ్స్, చూసిండ్రా? ఇదిగోండి 10 రూపాయల కొత్తిమీర ఎవరైనా ఇంత ఇస్తారా? మాకు ఇస్తారు. తర్వాత ఇక్కడ చూడండి గోంగూర, తోటకూర ఏడుంది మధ్యలో తోటకూర ఏది?
సరే మధ్యలో ఉంది, చూపిస్తేట్రా.
ఇదిగోండి. పద అటు బా ముందు బా శృతి. ఫ్రెండ్స్ ఇదిగోండి ఫ్రెష్ తోటకూర, ఫ్రెష్ పుండుకూర, ఫ్రెష్ కొత్తిమీర. మనం ఇదే బయట కొంటే 100 రూపాయలు తక్కువలేదు. ఇక్కడ తీసుకుంటే ఓన్లీ 20 రూపీస్కే, ఓన్లీ 20 రూపీస్కి మాత్రమే అనమాట ఇది. చూసిండ్రా ఫ్రెండ్స్, ఇదన్నమాట ఈరోజు నా ఆకుల తోట వ్లాగ్. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ మీద ఖచ్చితంగా ప్రెస్ చేయండి. మా ఫ్రెండ్ ఇబ్బంది పడుతుంది పాపం, వెనక్కి వెనక్కి నడుస్తుంది అది, కెమెరా ముందు చేయబెట్టింది. వాకింగ్కి వస్తే కూరగాయలు తీసుకోవచ్చు, ఆకుకూరలు తీసుకోవచ్చు, మంచి ఫ్రెష్ ఆక్సిజన్ తీసుకోవచ్చు, అన్ని బెనిఫిట్సే.
అన్ని బెనిఫిటే.
మీరు కూడా వీలైతే ఖచ్చితంగా వాకింగ్కి వెళ్ళడానికి ట్రై చేయండి. ఇట్లా ఫ్రెష్ ఫ్రెష్ ఆకుకూరలు తీసుకొచ్చుకొని ఎంజాయ్ చేయండి. చూడండి ఎంత కష్టపడుతున్నాం మేము. నాకు బ్లాగ్ వస్తుంది, ప్లస్ మంచి ఫ్రెష్ ఆకుకూరలు కూడా వస్తాయి అన్నమాట. అంత దూరం పోతే వాయిస్ రాదు స్వాతి. అది ఇదన్నమాట. ఒక ఫోటో తీయమ్మా తమ్నైల్ కోసం, తమ్నైల్ కోసం ఫోటో.
నువ్వు అటు తిరగక నేనే తిరుగుతా.
ఓకేనా ఫ్రెండ్స్? చూడండి ఆకుకూర ఎంత ఉందో, ఎర్ర పుండుకూర అనమాట. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. తోటకూర అయితే ఫ్రెష్గా ఉందని చెప్పాను కదండి. ఇదిగోండి దానికి వెళ్దాం. ఓకేనా ఫ్రెండ్స్, ఇదనమాట ఈరోజు నా వ్లాగ్. ఓకేనా, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ మీద ఖచ్చితంగా ప్రెస్ చేయండి. ఆల్ అని బటన్ వస్తుంది, దాన్ని ప్రెస్ చేస్తేనే ఫర్దర్గా ఏదైనా వీడియో పెడితే మీ వరకు వస్తుంది. అంతవరకు thank you so much for watching. Bye bye. <laughs> Bye friends. Okay bye. ఇంటికి వెళ్ళాక షేర్ చేసుకుంటాం. ఓకేనా, బాయ్.
ఇంత ఉంటుందని అనుకోదండి, అది ఇద్దరి మధ్యలో ఉంది,
ఇద్దరి మధ్యలో ఉందన్నమాట. ఇది ఒకటి నేను వండుకోను, దానికి కూడా వస్తుంది. అందరం ఇద్దరం షేర్ చేసుకుంటాం అదనమాట. ఓకేనా?
అందుకోసమే అది ఉంటుంది. అందుకే కింద వాడుకుంటూ వస్తుంది.
ఒక్కటే ఒకటి పడేస్తే కూడా తిట్టు చూడండి ఫ్రెండ్స్. అది ఒక్కటే పడింది చూడండి, ఒకసారి చూడండి, ఒక్కటే పడ్డది.
అదొకటి ఎంత కష్టపడి పీకింటాం, ఎంత కష్టపడి తెంపింటాం, ఎంత పడి తెంపింటాం.
తిడుతుంది అది నన్ను. కష్టపడి పీకింది లేని, కష్టపడి పీకింది పాపం. ఓకేలే ఓకేలే ఫ్రెండ్స్, ఇంకా ఇదే అనమాట బ్లాగ్. Bye bye.